అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు డిసెంబర్ ఒకటో తేదీన మాలలో మాల సింహగర్జన అనేటటువంటి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. సికింద్రాబాద్ ప్యారడై గ్రౌండ్లో తలపెట్టడం జరిగింది. అయితే ఈ మాల సింహగర్జన ఏ విధంగా జరుగుతుందనే దాని మీదట అక్కడ అధికార పార్టీ ఉత్కంఠంలో ఉంది. అంటే ఎప్పుడూ కూడా కనివిని ఎరుగని రీతిలో, అంటే ఒక సునామీని తలపించే విధంగా మాలలో ఈ సింహగర్జనను కార్యక్రమాన్ని మరి విజయవంతం చేస్తారని, అక్కడున్నటువంటి అధికార పార్టీ కోసాలు కదిలిపోతాయని మాలల సింహగర్జనకు మరి ఆందోళన చెందుతున్నారు. ఏ విధంగా అనేది వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో అక్కడ సింహగర్జనను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాను. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఈ నాలుగు నెలల నుంచి ఆగస్ట్ ఫస్ట్ నుంచి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఇక్కడ పార్టీలకు అతీతంగా మరి పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా ఏ స్థాయిలో ఉన్నటువంటి వారైనా సరే మాలలు, దాని ఉపకులాలు, మరి వర్గీకరణ వ్యతిరేకవాదులు తనదైనటువంటి శైలిలో మరి ఉర్రూతులుగే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు వర్గీకరణ వ్యతిరేకించాలని. అయితే ఇక్కడ తెలంగాణలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో ఎంపీగా చేశాడు, ప్రస్తుతం మాజీ ఎంపీ బోరంగట్ల వెంకటేష్ అనే అతను, నేను మాలను కాదు, మాల ఉపకులాలకి నాకు సంబంధం లేదు, నేను నేత కాని ఉపకులాన్ని మాలలో రేపు జరగబోయేటటువంటి సింహగర్జన కార్యక్రమంలో ఫ్లెక్సీలో నా ఫోటో వేసారు తొలగించాలని చెప్పి అతను బుద్ధి లేని బోరుగంట్ల వెంకటేష్ మాట్లాడతాడు. బోరుగంట్ల వెంకటేష్కి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నా, మాలలో దాని ఉపకులాలు, మాలలో పంబలి, బైండ్లి, పాకనాటి, దాసరి, నేతకాని ఈ విధంగా రకరకాలుగా సుమారుగా నలభై నలభై ఒక్క ఉపకులాలు మాల ఉపకులాలు. నువ్వు ఏదో స్వార్థంతో స్వలాభంతో అక్కడ మాదిగల మాటలేని నా ఫోటో పెట్టుకున్నారు ఫ్లెక్సీల్లో, మాలలకు నాకు సంబంధం లేదు అని అనుకుంటావు. ఈ మాల ఉపకులాలన్నిటికీ మాలలతోటి కంచం పొత్తు, ఆ తర్వాత మంచం పొత్తు, రెండు పొత్తులు ఉన్నాయి. అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కలిసిమెలిసి ఉంటున్నారు, మరి భోజనాలు బంతులకి వెళ్తున్నారు. ఇది గమనించుకోవాలి నువ్వు. నువ్వేదో ఈరోజు ఏదో దిగ్విజయంగా ఒక ఒక విజయాన్ని తలపెట్టినప్పుడు దిగ్విజయంగా సమూలకంగా సాగిపోతుంటే ఏదో ఒకటి ఆటంకం కలిగిద్దంట. ఈ ఆటంకాన్ని తలెత్తి చూపించడానికి నేను నేత కానీ మాల సామాజిక వర్గానికి మాకు సంబంధం లేదు, వాళ్ళ ఉపకులం మాది కాదంటాడు. నువ్వు కాకపోతే నువ్వు వెళ్ళిపో, అంతేగాని నేత కాని అనేది వాస్తవంగా మా మాల మాల ఉపకులానికి ఏందని తెలియజేస్తున్నాం. ఈ బోరుగుంట్ల వెంకటేష్ అనేటటువంటి మాజీ ఎంపీ మాటలు ఎవరు పట్టించుకోవద్దు. ఇతను ఒక స్వార్థపరుడు, ఇతను మాదిగలకు అమ్ముడిపోయాడు. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ మాల దాని ఉపకులాలు వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులు తెలంగాణ రాష్ట్రంలో రేపు ఖచ్చితంగా డిసెంబర్ ఒకటో తేదీన మాలల సింహగర్జనను మరో సునామీని తలపించే విధంగా అక్కడ రేవంత్ రెడ్డి మళ్ళీ మళ్ళీ వర్గీకరణ జోలికి రాకుండా మరి మాలల ప్రతాపాన్ని సవిచూపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. మరి ఈ తెలంగాణలో సింహగర్జన ఏ విధంగా మాలలు విజయవంతం చేస్తున్నారో దాన్ని అనుసరించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరే మాలలు, ఉద్యోగ సంఘాలు, జేఏసీలు, ఆ తర్వాత మాల మహానాడులు, మాల మహాసభలు మరి ఎవరి రీతిలో వాళ్ళు చేస్తున్నారో దానికి ఓకే. కొంతమంది పార్టీల తత్వంతో మేమేమంటామంటే ఇది జాతికి సంబంధించిన సమస్య. జాతి అభివృద్ధి కోసం సమస్యల మీద జాతికి నష్టం జరుగుతుంటే, అన్యాయం జరుగుతుంటే, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుందంటే ఇక్కడ పార్టీలతో సంబంధం ఉండకూడదు. కొంతమంది కొన్ని కొన్ని చోట్ల పార్టీలకు అనుకూలంగా సభలో కార్యక్రమాలు పెడుతున్నారు. ఇది తప్పు, దీన్ని ఖండిస్తున్నాను. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మాలలు, మాల ఉపకులాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలంగాణలో జరిపినట్టు సింహగర్జన కార్యక్రమాన్ని విజయ అంత విజయవంతంగా చేయాలని తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ కొంతమంది ఈ ఉద్యమం తలపెట్టేటప్పుడు నిన్న వివేక్ అన్నగారు మరి ఎవరో ఒక మాట మాట్లాడతాడు, మేము మాలల ఆత్మగౌరవ సభ పెట్టుకుంటున్నాం కానీ వర్గీకరణ వ్యతిరేకించట్లేదని. లేదు, ప్రతి ఒక్కరూ వర్గీకరణను వ్యతిరేకించాలా, క్రిమిలేయర్ని వ్యతిరేకించాలా. వర్గీకరణ వ్యతిరేకించే కార్యక్రమాలు, క్రిమిలేయర్ని వ్యతిరేకించే కార్యక్రమాలు, వ్యతిరేకించేటటువంటి వ్యాఖ్యలు, వ్యతిరేకించేటటువంటి ధర్నాలు, నిరసనలు, ప్రెస్ మీట్లు, మొత్తం ఏది ఏమైనా వర్గీకరణకు వ్యతిరేకంగా మా మాత్రం మాట్లాడాలా. మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదని ఎవరైనా మాట్లాడితే మాత్రం సహించేది లేదు. ఖచ్చితంగా మీరు మీదైనటువంటి శైలిలో, మీరు అధికార పార్టీలో ఉంటే ఏమైంది, ప్రతిపక్ష పార్టీలో ఉండేది, ఏ పార్టీలో ఉన్నా కూడా ఖచ్చితంగా వర్గీకరణకు వ్యతిరేకంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, మా జాతికి అన్యాయం జరుగుతుంది, మా జాతికి నష్టం జరుగుతుంది అని మాత్రమే మాట్లాడాలని తెలియజేస్తున్నాను.